ఏనాడు నీ పరిపాలన హలో హలో నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి ప్రజానీకానికి ఒక చక్కటి సందర్శన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. ఎవరు మీ మీ స్థానాల్లోంచి లేవద్దు ప్లీజ్. గౌరవ మంత్రివర్యులు, వివిధ శాఖల మంత్రివర్యులు, గౌరవ పార్లమెంటు సభ్యులు విచ్చేశారు. అలాగే గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు అందరూ కూడా విచ్చేశారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే
వారి వారి దయచేసి ఎక్కడ వారు అక్కడ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ, అలాగే ప్రధానమంత్రి కిసాన్ యోజన తరఫున మెగా చెక్ ను అందించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. వారి చేతుల మీదుగా మెగా చెక్ ను అందించబోతున్నారు. దయచేసి అందరూ కూర్చొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల నలభై రెండు లక్షల తొంభై వేల రూపాయలు నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల రైతు కుటుంబాలకు అందించడం కోసం సంసిద్ధం చేశారు. శ్రీమతి చెరువుగట్టి నాగలక్ష్మి గారు, షేక్ మున్నా గారు వారిద్దరి చేతుల మీదుగా స్టేట్ చెక్ ను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొంటున్నారు. దర్శి నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ అగ్రికల్చరల్ మినిస్టర్ గారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.
సూపర్ సిక్స్ లో గాని ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా?
గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు సార్ రెండు.
ఒకటి,
ఆ, తల్లికి వందనం ఇచ్చారు సార్.
రెండు. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
ఇద్దరికి వస్తా ఉందా?
ఆ, ఇద్దరికి వస్తుంది సార్.
అంటే ముప్పై వేలు వస్తా ఉంది.
ఆ, అవును సార్.
ఓకే.
పింఛను వస్తుంది సార్. మా మా మామయ్య గారికి నెలకి నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు సార్.
మీ మామయ్య గారు నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నారు.
ఆ, అవును సార్.
Okay, very good. తర్వాత
అన్నదాత సుఖీభవ ఈరోజు వచ్చింది సార్.
ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
ఏడు వేలు వస్తుంది సార్.
ఏడు వేలు ఈరోజు మూడు సార్లు వస్తుంది సంవత్సరంలో.
మూడు సార్లు మూడు. అవును సార్.
రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు, కేంద్రం ఇచ్చే ఆరు వేలు, మొత్తం ఎంతమ్మా?
మొ- మొత్తం ఇరవై వేలు సార్.
ఇరవై వేలు అన్నదాత సుఖీభవలో పిఎం కిసాన్ లో వస్తుంది.
సుఖీభవ వస్తుంది సార్. అవును సార్.
ఆగస్టు పదహైదున మళ్ళీ మీ అందరికి ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్. అక్కడికి.
free bus సౌకర్యం, స్త్రీ శక్తి.
Thank you sir, చాలా హ్యాపీ సార్.
అచ్చెన్నాయుడికి ఒక చిన్న డౌట్ వచ్చింది, పర్వాలేదు నేను చంద్రన్న ఉన్నంత వరకు భరోసా ఉండదని కాదు, భరోసా ఉంటుంది, అన్ని రకాలుగా భరోసా ఇస్తా. ఆరోగ్య భరోసా, ఆర్థిక భరోసా, భద్రత భరోసా, కుటుంబ భరోసా, అన్ని భరోసాలు ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా.